బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
క్రీస్తుని గనపరిస్తే మనం కూడా గనపరచబడతాం. ఆ క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ గొప్ప సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ బెనర్జీ గారు, జోసెఫిన్ గారు, వారు విజయవాడ కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు. వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరులను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, బెనర్జీ గారిని జోసెఫిన్ గారిని మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన బిడ్డలు ప్రోవా, కుమారుడు బెన్హర్, కుమారుడు రాహుల్ కొరకే మేము ప్రార్థిస్తున్నాం. బెనర్జీ గారికి ఉన్న అనారోగ్యంలో ఆరోగ్యం వచ్చేలాగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి మీరు నిండైన మెండైన క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, స్వస్థతను అనుగ్రహించమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నన్ను గనపరిచిన వారిని నేను గనపరిచెదను. సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథం రెండో అధ్యాయం ముప్పై వచనం, ఆజ్ఞ పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం, సూక్తి, ఒక మనిషి ప్రతి ఒక్కరికి తాను క్రైస్తవుడని తెలిసేలా జీవించాలి. ముఖ్యంగా అతని కుటుంబం తప్పక తెలుసుకోవాలి. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
టీవీ దగ్గరకు వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను నిండారుగా దీవించునుగాక. మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీరు బాగా ఉన్నారు కదూ? మీరు బాగా ఉంటేనే యేసు అనుచరుల పరిచర్య నడిచేది. గత రాత్రి ఏ రీతిగా గడిచింది?
ఇద్దరు సమాధానంగా ఉన్నారా? కొంతమంది చెల్లెండ్రు బిడ్డలు ఫోన్ చేస్తూ, ఆయన ఎప్పుడో త్రాగి వస్తాడు, ఇష్టానుసారంగా మాట్లాడతాడు, శాంతి లేదు, సమాధానం లేదు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి అంటూ ఉంటారు. కొంతమంది పాపలు ఫోన్ చేస్తూ చెప్తూ ఉంటారు, నా మీద ఆయనకు అనుమానం కాబట్టి నెమ్మది లేకుండా జీవితం గడుస్తుంది. కొంతమంది మగబిడ్డలు కూడా ఫోన్ చేస్తూ ఉంటారు, నేనంటే ఆమెకు అనుమానం. ప్రియులరా, ఈ రీతిగా సాతానుడు కుటుంబ వ్యవస్థను పాడు చేస్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా మీ కుటుంబాలు జరుపుకోవాలి అని ప్రభు పక్షంగా ఒక అంకులుగా, తండ్రిగా మీకు చెబుతూ ఉన్నాను. కుటుంబ వ్యవస్థ బాగుగా ఉంటే సంఘ వ్యవస్థ కూడా బాగుగా ఉంటుంది. సంఘాల్లో ఈనాడు శాంతి సమాధానం లేకుండా పోవడానికి కారణం కుటుంబాలలో నెమ్మది లేకుండా సాతానుడు చేస్తూ ఉన్నాడు. కొన్ని సంఘాలు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంటుంది. అంతవరకు పాటలు పాడతారు, అంతవరకు వాక్యం వింటారు, బయటకు వచ్చిన వెంటనే దెబ్బలాడతారండి. ఇదేమిటిది? ఈ రీతిగా చేయడం ద్వారా సాక్ష్యం ఏ రీతిగా ఉంటుంది? అనేక మంది క్రైస్తవేతరులు ప్రభువులోనికి రావాలంటే ఏ రీతిగా వస్తారు? వాక్యం వింటున్న ప్రియులరా, వాక్యం తెలిసిన ప్రియులరా, మీరు జాగ్రత్తగా ఆలోచించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. పరమగీత ధ్యానాలు గూర్చి నేను చెప్పాను. నాలుగు కోణాల్లో నుంచి పరమగీతాన్ని మనం అర్థం చేసుకోవాలి. నెంబర్ వన్, భార్యాభర్తల యొక్క జీవితం ఏ రీతిగా ఉండాలో అనేది పరమగీతంలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఇది కుటుంబ వ్యవస్థను జ్ఞాపకం చేస్తుంది. కుటుంబంలో భార్య భర్తలు శాంతి, సమాధానము, సంతృప్తి కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. Number one. Number two, రెండవది ఏమిటనగా యెహోవా దేవునికి ఇశ్రాయేలీయుల పట్ల ప్రేమను వ్యక్తపరుస్తుంది పరమగీతం. Number two. Number three, యేసు ప్రభు వారికి సంఘానికి ఉండవలసిన సత్సంబంధాన్ని గూర్చి జ్ఞాపకం చేస్తుంది పరమగీతం. Number three. Number four ఏమిటనగా యేసు ప్రభు వారికి వ్యక్తిగత విశ్వాస జీవితానికి ఉండవలసిన సంబంధాన్ని జ్ఞాపకం చేస్తుంది. పరమగీతాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఈ నాలుగు కోణాల్లో నుండి మనం అర్థం చేసుకోవాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. పరమగీతం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మంచిది, దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయన. ఈరోజు కూడా మీ వాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు మాకు దయచేసినందుకై మీకు స్తోత్రాలు ప్రభువా. కొంతమంది ఏవైనా యాక్సిడెంట్స్కు గురి అయి ఉంటే వారిని దయతో ముట్టి స్వస్థపరచుమని అడుగుతున్నాను నాయన. ఎవరైనా మా ప్రియులు జబ్బుపడి ఆసుపత్రికి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయి ఉండి ఉంటే ఆ ప్రియ బిడ్డలను ముట్టి సంపూర్ణమైన స్వస్థత దయచేయమని అడుగుతున్నాను నాయన. మా యవన బిడ్డల యొక్క వివాహాల కొరకు, ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభు. మా బిడ్డలకు సరైన భాగస్వాములను అనుగ్రహించండి. మా బిడ్డలకు సరైన ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. మా ప్రియుల యొక్క ఆరోగ్యాలు భద్రపరచండి. టీవీ దగ్గరికి వచ్చి వాక్యాన్ని వింటున్నా ప్రతి బిడ్డను మీ వాక్యం చేత దీవించండి. తద్వారా ఘనత మహిమా ప్రభావాలు మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులైందురు. దేవుని కుమారులు దేవుని యొక్క ఆహారాన్ని తింటారు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని ఆహారము అనగా దేవుని వాక్యం. యవనస్తులకు నా సలహా ఏమిటి అనగా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యవనస్తులు తమ నడతను దేని చేత శుద్ధి చేసుకుంటారు? దేవుని వాక్యాన్ని చదవడం ద్వారా, దేవుని వాక్య ప్రకారం జీవించడం ద్వారా. ప్రియ యవన బిడ్డలారా, నేను చెప్పేది ఏమిటనగా దేవుని వాక్యాన్ని చదవండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేయండి. నేను చెబుతున్నాను నా యొక్క స్వానుభవం. నేను కాలేజీలో చదివేటప్పుడు భీమవరంలో కానీ కాకినాడలో కానీ నా క్లాసు బుక్స్తో పాటుగా దేవుని వాక్యమైన బైబిల్ తీసుకుని వెళ్తూ ఉండేవాడిని. నాకు విరామ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండేవాడిని అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. యవనస్తులుగా దేవుని వాక్యంలో ఎదగాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ప్రియా యవన బాబు, ప్రియా యవన పాప, నీవు నీ యొక్క జీవితంలో పడిపోతున్నావు, నువ్వు రక్షింపబడ్డావు కదూ. కొంతమంది యవన బిడ్డలు మాట్లాడుతూ అంటూ ఉంటారు, అంకుల్ నేను రక్షింపబడ్డాను కానీ నా చూపులు చెడిపోతున్నాయి, నా తలంపులు చెడిపోతున్నాయి. ప్రియా బాబు, నువ్వేదో పెద్ద పొరపాటు చేస్తున్నావని అనుకునవద్దు. పడిపోవడం సహజం. వయసులో ఉన్నావు, వయసులో ఉండడం మాత్రమే కాకుండా ఈ యవ్వన వయసులో నీవు రక్షింపబడ్డావు అంటే సాతాను యొక్క క్రియలను కాదన్నావు. సాతాను నీ మీద ఉజృంభించడానికి అవకాశం ఉంది. గర్జించు సింహము వలె నేను మృంగాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అటువంటి ప్రయత్నంలో ప్రభు మీద ఆధారపడటానికి ప్రియా యవ్వన బిడ్డలారా తీర్మానం చేసుకోనండి. భయపడవద్దు, ఆందోళన చెందవద్దు. విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించేవాడు యేసయ్య. ఆయన వైపు చూడుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఒకటి పిల్లల అనుభవం, రెండవది కుమారుల అనుభవం లేక యవనస్తుల అనుభవం, మూడవది పెద్దల అనుభవము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. అనగా యవనంలోంచి వృద్ధాప్యంలోనికి వస్తాం. వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు వృద్ధులుగా లేక పెద్దలుగా జీవించాలి.
ఆయన వయసులో పెద్దవాడే కానీ ఆయన మాటలు ఆ రీతిగా ఉంటాయండి అని అంటూ ఉంటారు. నా ఆ రీతిగా ఉండకూడదు. నీవు ఇంట్లో ఉన్నా ఇంటికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నీవు నీ యొక్క ఉనికి ద్వారా ఆ ప్రదేశానికి ఆశీర్వాదం రావాలి అనేది నా యొక్క ఉద్దేశం. అందుకనే పెద్దలను గూర్చి పేతురు గారు ఈ రీతిగా వ్రాశారు. పేతురు గారు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. తోటి పెద్దను, క్రీస్తు శ్రమలను గూర్చిన సాక్షిని, బయలుపరచబడబోవు మహిమలో పాలివాడునునైనా నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. ఆ గొప్ప అనుభవం కలిగిన పేతురు గారు పెద్దలను హెచ్చరిస్తూ ఉన్నాడు. నా ప్రియులరా, సంఘంలో పెద్దలుగా ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. కొంతమందిని గూర్చి చెబుతారండి, సంఘమంతా బాగానే ఉంది కానీ ఆయన మూలంగా, ఆ పెద్ద ఆయన మూలంగా ఈ సంఘం చెడిపోతుంది అని అంటూ ఉంటారు. ఆ రిమార్క్ మీ జీవితాలలో తెచ్చుకునవద్దు అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. వయసులో పెరుగుతూ ఉండగా ఆధ్యాత్మిక జీవితంలో కూడా పెరగాలి. అనేక మంది పిల్లలకు, అనేక మంది యవనస్తులకు ఆశీర్వాదకరంగా ఉండాలి అని ప్రత్యేకముగా మనవి చేస్తూ ఉన్నాను. కడుగుబడి అప్పుడే పైకి వచ్చినవినై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైను పోగొట్టుకొనక జోడు జోడు పిల్లలు అనే మాటలో మనం గమనించవలసింది ఏమిటి అనగా ఐక్యతను జ్ఞాపకం చేస్తుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. అవి జోడు జోడుగా వెళుతున్నాయి అనగా వాటి యొక్క ఐక్యత. అవును, కుటుంబంలో ఐక్యత ఉండాలి, భార్య భర్తలలో ఐక్యత ఉండాలి, సంఘములో ఐక్యత ఉండాలి. ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. వాక్యం వింటున్నా నా ప్రియ బిడలరా, భార్యగా ప్రియ పాప, నీ భర్తతో ఐక్యత ఉందా? వాక్యం వింటున్నా ప్రియ బాబు, నీ భార్యతో ఐక్యత ఉందా? ప్రియ బిడలరా, దేవుడు మీకు అత్తగా మామగా ఇవ్వబడిన ఆ పెద్దలతో మీకు ఐక్యత ఉందా? ఐక్యత ఎంతైనా అవసరము అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. జోడు జోడు పిల్లలు కలిగి ఒకదాని నేను పోగొట్టుకొనక అనే మాటలో ఉన్న సత్యం ఏమిటి అనగా, ఒకదాని నేను పోగొట్టుకొనక అనే మాటలో ఉన్న సత్యం ఆశీర్వాదానికి తార్కాణం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఎంతగా ఈ ప్రియురాలు ఆశీర్వదించబడిందో ఈ ప్రియుడు వర్ణిస్తూ ఉన్నాడు. పోగొట్టుకోని జీవితం మాత్రమే కాకుండా అవి సుఖముగా ఉన్న గొర్రెల కదుపులను పోలినవి. కదుపు అని అంటే సమూహం.
ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగా ఉన్న గొర్రెల సమూహములను పోలియున్నవి. నేను అప్పుడప్పుడు చెబుతూ ఉంటాను, అప్పుడప్పుడు ఎవరింట్లో అయినా ఫంక్షన్ జరుగుతూ ఉంటే ఎవరిని సాధారణంగా పిలుస్తారు అనగా ముత్తైదువుగా ఇంట్లో సంతానంలో ఎవరిని నష్టపోకుండా ఉన్న స్త్రీని పిలుస్తూ ఉంటారు. ఒకదానినైనను పోగొట్టుకొనక సుఖముగానున్న, అవును, ఆధ్యాత్మిక జీవితంలో సుఖం ఉంటుంది, నా మాట వినాలి. భూలోక జీవితం ఇది అశాశ్వతమైంది. అశాశ్వతమైన జీవితంలో కష్టాలు, నష్టాలు, గాఢాంధకారపు లోయలు వస్తాయి ప్రియులరా. ఇది అశాశ్వతమైన జీవితం. శాశ్వతమైన జీవితంలో శాశ్వతమైన సుఖాన్ని పొందడానికి ఆ ప్రియ ప్రభు మనను ఈ అనుభవాలు గుండా తీసుకుని వెళ్తున్నాడు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. సుఖముగానున్న గొర్రెల సమూహములను పోలి ఉన్నవి. అవును, సంఘంలో విశ్వాసులు గొర్రెల సమూహము వలె విశ్వాసులు ఉండాలి. ప్రియులరా, ఈ సమూహము అనే మాట మరొకసారి చెప్తున్నాను, ఐక్యతను జ్ఞాపకం చేస్తుంది. సంఘములో ఐక్యత ఏలుబడి చేయాలి. నేను అప్పుడప్పుడు చెబుతూ ఉంటానండి, సంఘము ఆయన శరీరం. ఈ శరీరంలో ఎన్ని అవయవాలు ఉన్నాయో ఈ అవయవాలు ఒకదానితో ఒకటి ఏ రీతిగా కలిసి పనిచేస్తూ ఉన్నాయో మన యొక్క జీవితాల్లో కూడా ఇటువంటి ఐక్యత కలిగి ఉండాలి. కుటుంబంలో ఐక్యత ఉండాలి, సంఘంలో ఐక్యత ఉండాలి. ఈ ఐక్యత లేకపోవడం బట్టే కుటుంబాలలో, సంఘాలలో అనేక అనర్థకాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మూడవ వచనం, నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి, నీ నోరు సుందరము. దేవుని నామానికి స్తోత్రం. ఈ మాటలు చదువుతూ ఉంటేనే నా హృదయం ఉప్పొంగుతుంది. దంతాలు మాటలను స్వీకరిస్తాయి, పెదవులు మాటలను బయలుపరుస్తాయి. జాగ్రత్త వినాలి. దంతాలు మాటలను స్వీకరిస్తే పెదవులు మన మాటలను బయలుపరుస్తూ ఉంటాయి. దంతములు అనగా పళ్ళు ఆహారంను తినడానికి ఉపయోగిస్తే, పెదవులు తిన్న ఆహారం ద్వారా వచ్చే శక్తిని, ఫలితాన్ని బయలుపరుస్తాయి. కాబట్టి ఒక వ్యక్తి యొక్క జీవితంలో పెదవులు చాలా ప్రాముఖ్యమైన పని చేస్తాయి అని గ్రహించాలి. పెదవులు అనగానే మూడు రకాలైన పెదవులను జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి, విషపు పెదవులు. కొంతమంది పైకి తమ పెదవులతో పొగుడుతారు, కానీ వారి అంతరంగంలో ఎంతో విషము పెట్టుకుని మాట్లాడతారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పన్నెండవ కీర్తనలో నుంచి కొన్ని వచనాలు నేను చదువుతాను. పన్నెండవ కీర్తన మొదటి మూడు చరణాలు. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. జాగ్రత్తగా వినాలి. అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. నేను పెదవుల గురించి మాట్లాడుతున్నాను. మొట్టమొదటి రకం పెదవులు ఏమిటి? విషపు పెదవులు. మనము విషపు పెదవులతో మాట్లాడకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. జాగ్రత్త, ఇష్టానుసారంగా మాట్లాడడానికి వీల్లేదు. ఎందుచేతనగా అబద్ధికులందరూ అగ్నిగుండంలో పడవేయబడుదురు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ పెదవులతోటే పొగుడుతాము, ఈ పెదవులతోటే తిడతాము, ఈ పెదవులే చాలా విషపు పెదవులుగా ఉన్నాయి అనే విషయాన్ని గమనించాలి అని నేను మనవి చేస్తున్నాను. రెండవది వేషధారణ పెదవులు. మూడవది రక్షణ పొందిన పెదవులు. మన పెదవులు విషపు పెదవులుగా ఉండకూడదు, మన పెదవులు వేషధారణ పెదవులుగా ఉండకూడదు, మన పెదవులు రక్షణ పొందిన పెదవులుగా ఉండాలి. మూడో వచనాన్ని మనం ప్రారంభించాం. మూడో వచనాన్ని చదువుతున్నాను. నీ పెదవులు ఎరుపు నూలును పోలియున్నవి, నీ నోరు సుందరం. నీ పెదవులు అనే మాటను గూర్చి నేను ప్రారంభించానండి. మూడు పెదవులు గూర్చి నేను చెప్పాలని ఆశపడ్డాను. మొదటిగా విషపు పెదవులు. వారు మాట్లాడుతుంటేనే విషం ఉంటుంది. పయోముఖ విష కుంభం అని అంటాం కదా. పైకి పాలు త్రాగే రీతిగా లోపట విషం ఉంటుంది. పాలు ఇచ్చినట్టుగా ఇచ్చి విషమిస్తారా? ఎంత విచారకరమైన సంగతి అండి. విషపు పెదవులు నెంబర్ వన్. నెంబర్ టూ ఏమిటనగా వేషధారణ పెదవులు. యెషయా భక్తుడు అన్నాడు, ఈ ప్రజలు నన్ను పెదవులతో ఘనపరుచున్నారు కానీ వారు హృదయము నాకు దూరంగా ఉంది అని అంటాడు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినాలి. ప్రభు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు. పెదవులతో ప్రభువారిని ఘనపరుస్తూ ఉంటాం, పాటలు పాడుతూ ఉంటాం, సాక్ష్యాలు చెప్తూ ఉంటాం, బోధలు చేస్తూ ఉంటాం. కానీ అంతరంగము దేవునికి దూరంగా ఉన్నట్లుగా యెషయా భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాలు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మత్తయి సువార్తకుడు ఇంకొక మాట ఈ రీతిగా వ్రాశాడు అండి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనం, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే. నేను యెషయా గ్రంథంలోని మాట నేను చదివాను అండి. కాబట్టి మనం పెదవులతోనే ప్రభువారిని ఘనపరుస్తాం. వాక్యం వింటున్న మన జీవితాలు మనం పరీక్షించుకోవాలి. మన భక్తి పెదవులకే పరిమితమైందా, మన భక్తి అంతరంగ హృదయాల్లోంచి వస్తుందా అనేది ఆలోచించమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఒకటి విషపు పెదవులు, రెండవది వేషధారణ పెదవులు, మూడవది ఏమిటి అనగా రక్షింపబడిన పెదవులు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే రక్షణ పొందిన వ్యక్తి ఏమంటున్నాడో మనం చూస్తామండి. అప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠము నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకుని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు, అండర్లైన్ that, ఇది నీ పెదవులకు తగిలను గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను. రక్షింపబడిన పెదవుల యొక్క జీవితాల్లోంచి రక్షణ వాక్యము బయటకు వస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పాప పరిహారం, పాప ప్రాయశ్చిత్తం జరిగినట్లుగా మనము అర్థం చేసుకోవాలి. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ యవన బిడ్డలారా, మీరు రక్షణ అనుభవం కలిగి ఉన్నారా? మీరు రక్షింపబడ్డారా? మీ పెదవుల్లోంచి ఏం వస్తుందో ఆలోచిస్తారా? నీ భర్తను ఎందుకు తిడతావమ్మా? నీ భార్యను ఎందుకు తిడతావయ్యా? నీ తల్లిని తండ్రిని తిడుతున్నావు? ఎంత విచారకరమైన సంగతి అండి. ఈ దినాల్లో యవనస్తులు తమ తల్లితో తండ్రితో అంటూ ఉంటారట, ఎవడు నిన్ను కనమన్నాడు? నిన్ను కనడం ఒక భారమైతే తల్లిని ఎవడు నిన్ను కనమన్నాడు అంటవయ్యా? ఎంత విచారకరమైన సంగతి అండి. ఆలోచించమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. మన పెదవుల్లోంచి రక్షణ పొందిన అనుభూతి మాటలు రావాలని ప్రభు పక్షంగా మీ అందరినీ హెచ్చరిస్తూ ఉన్నాను అండి. కాబట్టి ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు అనగా, నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి. ఎరుపు నూలు అనగానే మన మనసులు రాహబు వేశ్య దగ్గరికి వెళ్తాయి కదూ. రాహబు వేశ్య, రాహబును వేశ్య ఎప్పుడైతే ఆ గూఢాచారులను సంరక్షించిందో వారు ఒక గుర్తు ఇచ్చారు. మేము ఈ దేశాన్ని నాశనం చేయబోతున్నాం, నిన్ను నీ ఇంటిని మేము రక్షించాలి అని అంటే ఒక గుర్తు పెట్టాలి అని చెప్పారు. నేను ఆ మాటను చదువుతాను. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. బైబిల్ ఉన్న వారు క్విక్గా నాతో చూడాలి. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను. అందుకు ఆమె మీ మాట చొప్పున జరుగును గాక అని చెప్పి వారిని వెళ్ళనంపెను. వారు వెళ్ళిన తరువాత ఆమె ఆ తొగరు దారమును కిటికీకి కట్టెను. తొగరు దారము అనగా ఎర్రని దారం. ఎర్రని దారమే, జాగ్రత్తగా వినండి, ఆమె రక్షణకు ఆధారమయ్యింది. నువ్వు రక్షింపబడాలి అని అంటే యేసు ప్రభువారు యవ్వన ప్రాయంలో చిందించిన ఆ ఎర్రని రక్తం, ఆ పవిత్రమైన రక్తము ఆధారము అనే సత్యాన్ని నువ్వు గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
Praise lord అమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
పృథు గంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదవడం ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ నాలుగు అధ్యాయులే మూడు వందల డెబ్బై పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన పెళ్ళైన వారైనా వృద్ధులైనా ఈ బుక్ చదవండి, దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఒక శుభవార్త అన్నయ్య, ఈ బుక్ అయితే ఎవరైతే తీసుకుంటారో మీరు తీసుకోవచ్చు, మీరు ఎవరికైనా బహుమానం కూడా ఇవ్వచ్చు ఈ బుక్ని. ఎవరైతే ఈ బుక్ తీసుకుంటారో పర్ కాపీ ఒక క్యాలెండర్ కూడా ఫ్రీ ఇవ్వబడుతుంది. క్యాలెండర్ ఏంటి బ్రదర్ అని అడగొచ్చు. అన్నగారు చెప్పినట్టు ప్రేమ అనే దాని మీద పన్నెండు నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేస్తాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది.
అవునండి,
ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.